సమర్పణ, సజీవ సమర్పణ, సమర్పణ, పవిత్ర సమర్పణ.
ప్రభునందు ప్రియమైన టీవీ ప్రేక్షకులకు యేసునామములో మీకు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి ఈ విలువైన వాక్యాన్ని వినడానికి ఆయన అనుగ్రహించినటువంటి తరుణం కొరకు మనం స్తుతించి ప్రార్థన ద్వారా ఈ వాక్యం వినాలని కోరుతా ఉన్నాను. ప్రార్థనతో మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడైన క్రీస్తు ప్రభువారి యొక్క రక్తం కొరకు వందనాలు. ఆయన కార్చిన రక్తంలో మాకు విమోచన అనుగ్రహించారు, మీకు స్తోత్రాలు. నీ వాక్యాలు మేము వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మల్ని తాకి ప్రతి ఒక్కొక్కరు కూడా ఈ వాక్యం ద్వారా మేలు పొందగలట కృప చూపించి ప్రతి చీకటి శక్తి ప్రభావం నేను బంధిస్తుంటేనగా నీ ఆత్మ సంచారము స్వేచ్ఛగా మా మధ్య పనిచేయనట్లుగా అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథంలో నెబుకద్నెజరు అనే రాజును గురించి మనం చూస్తా ఉన్నాం. జీవం గల దేవునిని, ఆయన రాజ్యాన్ని తెలుసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అతని రాజ్యము నిజంగానే లోకరీత్యా గంభీరమైనదే. చుట్టూన్నటువంటి రాజ్యములన్నిటికంటే కూడా ఘనమైనటువంటి రాజ్యము, కీర్తి ప్రఖ్యాతలు ఆయన యొక్క రాజ్యంలో ఈ నెబుకద్నెజరు కలిగి ఉన్నాడు. అతడు ఏ రీతిగా జీవించాలి, ఏ రీతిగా ఉండాలి అనేది అతడు నేర్పించడానికి దేవుడు అనేక రీతిలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ రాజ్యంలో దేవుని బిడ్డలైనటువంటి వారు ఉన్నారు. daniel, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలైనటువంటి వారు. వీరు ఉద్యమం గల దేవుని తెలుసుకున్నటువంటి వారు. అకస్మాత్తుగా అతడికి ఒకరోజు ఒక కల వచ్చింది. మర్చిపోయినటువంటి కలను చెప్పమంటున్నాడు అతను. ఆ దేశంలో ఉన్నటువంటి కల్దీయులు ఇంకా జ్ఞానులు వీళ్ళందరూ కూడా ఆ కలను చెప్పలేకపోతా ఉన్నారు. ఇది ఎవరు చేయలేనటువంటి పని, మీరు ముందు కల చెప్తే ఆ తర్వాత మేము భావం చెప్తామని అంటున్నారు. కానీ అక్కడ daniel దేవుని బిడ్డ ఉన్నాడు. అతనికి కౌరు చేసి అతను అడిగినప్పుడు అతడు కలను చెప్పాడు, కల భావం కూడా చెప్పాడు. ఆ కల తన యొక్క రాజ్యము, ఆ తర్వాత వచ్చే రాజ్యాలు, అలాగే 4 రాజ్యాల గురించి ఉంది. ప్రతిమను చూచాడు. ప్రతిమ తల తన యొక్క గొప్పతనాన్ని చూపిస్తుంది.
అలాగే తర్వాత వచ్చే రాజుల యొక్క పరిస్థితి కూడా ఆ కలలో ఉన్నది. అన్నిటికంటే గొప్ప రాజ్యము దేవుని రాజ్యము. అది ముందుగా కనబడడానికి చాలా తక్కువగా చిన్నగా కనబడింది, ఒక రాయిలాగా కనబడింది. అది వచ్చి పాదములను కొట్టగా ఒకేసారి అదంతా కూడా కళ్ళములో చెత్త వల్లే దంచబడి గాలికి ఎగిరిపోయింది. అంటే ఏ రాజ్యం కూడా నిలవదు అని దాని యొక్క అర్థం. ఎంత చెప్పినప్పటికీ ఈ రాజు దానియేలు ఎదురుగుండా సాష్టాంగపడ్డాడు, దానియేలుని పూజించాడు. ఆ తర్వాత మళ్ళా మర్చిపోయి తన యొక్క రాజ్య మహిమనే చూపించేటటువంటి ఒక పెద్ద బంగారు విగ్రహమును ఆ ప్రతిమ నిలవబెట్టి అందరూ కూడా దానికి పూజ చేయాలి, దానికి నమస్కారం చేయాలి అని ఒక ఏర్పాటు చేశాడు. daniel గ్రంథం 3వ అధ్యాయం 1-2 వచనాలు.
రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములోని దూరాయను మైదానంలో దాన్ని నిలువబెట్టించెను. అది 60 మూరల ఎత్తును 6 మూరల వెడల్పునై ఉండెను.
నెబుకద్నెజరు ఏం చేశాడంటే ఒక పెద్ద ప్రతిమను పెట్టాడు. ఇప్పుడు బంగారు ప్రతిమది. కళ్ళలో చూసినటువంటిదేమో తన రాజ్యమును సూచించేటటువంటి తల, అది బంగారంలో ఉంది. ప్రతిమ అంతా కూడా బంగారమే. 60 మూరల ఎత్తు, 6 మూరల వెడల్పు. 60 మూరల ఎత్తు, 6 మూరల వెడల్పు. అంటే తన యొక్క రాజ్య మహిమను చూపించుకోవడానికి ఈ బంగారాన్ని ఉపయోగించాడు. అతనికి ఇచ్చినటువంటి రాజ్యం టెంపరీ, అంటే అశాశ్వతమైనటువంటి. కానీ దేవుని రాజ్యం అనేటటువంటిది శాశ్వతమైన రాజ్యం. ఇదంతా కూడా దానియేలు అతనికి చెప్పినప్పటికీ అతడు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా దానియేలు పూజ చేసినట్టుగా, తను నమస్కారం చేసినట్టు చేశాడు. కానీ తిరిగి తన మహిమకే వస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఏముందంటే, నా మహిమను నేను ఎవరికైనా ఇచ్చేవాడును కాను. ఎంతోమంది తమ మహిమ కొరకు పోరాడుతూ ఉంటారు. ఒకవేళ వాళ్ళ డిగ్రీ వచ్చిందనుకో, నా డిగ్రీ చూశారా అని అందరికీ చెప్పుకోవడం, అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తున్నప్పుడు వాళ్ళ యొక్క పరిస్థితిని మర్చిపోవడం. ఒక మంచి ఇల్లు కట్టుకున్నారు అనుకోండి, ఆ ఇల్లును అందరికి చూపించడం, రండి రండి మా ఇల్లు చూడండి, స్నేహితులకు బంధువులకు దూరంలో ఉన్నటువంటి వారు కూడా కబురు చేసి ఆ ఇల్లును ఓపెన్ చేస్తున్నప్పుడు చూడండి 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 ప్రతి దాన్ని చూపిస్తూ ఉంటారు. బీద లాజరుకు ఏ ఇల్లు లేదు. కానీ చనిపోయిన తర్వాత తను ఎక్కడికి వెళ్ళాడు? పరలోకంలో ఎవరికి ఎవరినటువంటి స్థానము అబ్రహాము రొమ్మును ఆ లాజరుకి ఇచ్చాడు. లోకంలోనే ధనవంతుడిగా ఉన్నటువంటి వాడు అతడు చనిపోయాడు. కానీ అతడు పరలోకంలో అసలు ఛాన్సే లేదు, నరకంలోకి వెళ్ళవలసి వచ్చింది. సోదరులారా, ఈ లోకంలో ఏ ఘనతను దానిని ప్రశంసించడం కానీ దాని వైపుకు నీ మనసు పెట్టడం కానీ చేయొద్దు. ఇదంతా అశాశ్వతమైన రాజ్యమే. నువ్వెంత ఉద్యోగం చేసినా, నీవెన్ని డిగ్రీలు సంపాదించినా, ఇదంతా కూడా వైభవం అంతా కూడా చివరికి నీకు వైరాగ్యంలోకి తీసుకుని వెళ్తుంది. ఏం ప్రయోజనం?
ఒకరోజు నువ్వు వెళ్ళిపోతావు. నా వైభవము, నా గొప్పతనము అని ఎప్పుడైతే నువ్వు తలస్తున్నావో, ఆ తర్వాత ఇంకేంటంటే నేను, నా పిల్లలు, వీళ్ళందరూ నా తర్వాత అనుభవించాలి. నీవు ఎప్పుడు కూడా దేవుని రాజ్యమును కట్టడానికి, దేవుని రాజ్య వైభవానికే నువ్వు పోరాడాలి. అంతేగాని నీ ఏదో సంపాదిస్తున్న దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నువ్వు సంపాదించుకుంటున్నావు. దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతులను బట్టి అది దేవుని సేవలో వాడకుండా నీ కొరకు వాడుకుంటున్నావు. అయినప్పటికీ దేవుడు నిన్ను కరుణించి తరుణిస్తున్నాడు. ఇతని యొక్క కళ్ళు తెరవడానికి ఆడ daniel పెట్టి ఇతనికి వచ్చినటువంటి కలను చూపించి దేవుని రాజ్యం యొక్క ఘనతను అతను తెలుసుకోవాలని కోరాడు. కానీ ఈ అన్యరాజు నెబుకద్నెజరు ఆ బాబేలు గోపురం కట్టినప్పుడు ఏ రీతిగా వాళ్ళకున్న మనసు ఉందో, నేను పైకి వెళ్ళిపోవాలి, ఆకాశం వైపు వెళ్ళిపోవాలి అని అనుకున్నారు. అదే స్వభావం, అదే బబులోను, బాబేలే అది బబులోనే అవుతుంది. కనుక వీళ్ళ యొక్క పరిస్థితి ఏంటంటే, ఇది చివరికి వాళ్ళు విగ్రహారాధనలో ఎక్కువయ్యారు, వ్యభిచార క్రియలలో ఎక్కువైపోయారు. దేవుడు ఆ బబులోనుకు తీర్పు తీర్చబోతా ఉన్నాడు. సహోదరు, ఒకవేళ నువ్వు ఏ క్రియలలో ముందుకెళ్ళిపోతున్నావో, సహోదరుడా ఏ ఏ క్రియలలో ముందుకెళ్ళిపోతున్నావో నీకు తీర్పు తీర్చబడుతుంది. ఒక రోజు ఏర్పాటు చేశాడు, ప్రతిష్ట రోజు అని. ఆ సమయంలో ప్రతి ఒక్కొక్కరు కూడా మంత్రులేంటి, ఇంకా ధర్మ శాస్త్ర విధాయకులేంటి, వీళ్ళందరూ కూడా రావాలి ఆ ప్రతిష్ట రోజున. వచ్చి అక్కడ మ్యూజిక్ వేస్తారు. ఎప్పుడైతే మ్యూజిక్ వేస్తారో వెంటనే సాష్టాంగ పడాలి. అదే సైతాన్ చేసేది. daniel, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఉన్నారు. వాళ్ళు నిర్ణయించుకున్నారు సాష్టాంగ పడకూడదు. ఎందుకు నిర్ణయించుకున్నారు? దేవుని ఆజ్ఞలలో ఒకటేంటి? 20వ అధ్యాయం 4వ వచనం.
పైన ఆకాశమందే గాని,
పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని,
క్రింద భూమి యందే గాని, భూమి క్రింద నీళ్ల యందే గాని
భూమి క్రింద నీళ్ల ఎందే గాని
ఉండు దేని రూపమునైనను
ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను
విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు.
సాగిలపడకూడదు. ఇది తెలుసుకోండి. నీ జీవం గల దేవుని బిడవు, ఏం కొను భయం లేని దానిగా నువ్వు ప్రవర్తిస్తాను. ఎంతకాలం ఇలా చేస్తాను? ఏ విగ్రహాన్ని నువ్వు పూజిస్తున్నావు? అంతరంగ విగ్రహాన్ని పూజిస్తున్నావా? కొంతమంది తమను తామే పూజించుకుంటారు. ఎంత అందంగా ఉన్నాను, నేను చాలా బాగున్నాను కదా అని వాళ్ళ మీద అనుకుంటాం. ఎందుకు నీకు ఇటువంటి అజ్ఞానం పట్టుకుంటుంది? ఎంత అందంగా సౌందర్య రాశి అయినా సరే శరీరం ముడతలు పట్టి చనిపోయిన తర్వాత నీ దేహాన్ని పురుగులు పడతాయని తెలుసుకో. నువ్వేమైనా శాశ్వతమైన వ్యక్తివా నువ్వు? నో. ఈ లోకంలో ఉన్నంత కాలమును కూడా జీవము గల దేవుని హత్తుకొని ఆయనని సేవించి ఆయనను పూజించు. నీకు అనేకమైనటువంటి శోధనలు వస్తాయి. కానీ వీళ్ళు ఎటువంటి శోధన వచ్చినప్పటికీ వెన్నెముకతో ఉన్నారు.
వాళ్ళ వెన్నెముక చాలా గట్టి వెన్నెముక. ఆ సమయం రానే వచ్చింది. వాద్యములు వాయించినప్పుడు అందరూ సాష్టాంగపడ్డారు. కానీ ఎవరు సాష్టాంగపడలేదు? షడ్రకు, మేషాకు, అబేద్నెగో అని వారు వాళ్ళు సాష్టాంగ పడలేదు. చాలామంది ఏమంటారంటే, అరే నీ బుద్ధి లేని వాడరా నువ్వు సాష్టాంగ పడనవసరం లేదు, ఒక్కసారి ఎలాగని సరిపోదు. బుద్ధి లేని వాళ్ళగా ఉండొచ్చా మనం? ఈ లోకంలో ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి? లోకంతో పాటు ఉండాలి. అయినా ఈ రాజుతో పెట్టుకుంటే మన పని అయిపోద్ది అంతే. వాళ్ళ యొక్క మాటలు ఏమైనా తీసుకున్నారా వీళ్ళు? పిల్లలకు మనం చిన్నప్పటి నుంచే దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించాలి. ఎక్కడైతే దేవుని వాక్యము పిల్లలకు చెప్పబడదో వాళ్ళు ఎలా అయిపోతారు? వాళ్ళు రౌడీలు అవుతారు, తిరుగుబాటుదారులు అయిపోతారు, దేనికి భయపడరు. కానీ దేవుని భయం ఉన్నటువంటి ఇంట్లో పిల్లలు ఆశీర్వాదం పొందగలుగుతారు. చాలా ఇళ్లల్లో కుటుంబారాధన లేదు. కొన్ని ఇళ్లలో వాళ్ళు క్రైస్తవులు అయినప్పటికీ ఏమాత్రం కూడా దేవుని వాక్యం చదివేది లేదు. సోదరులారా, మీ పిల్లల్ని మీరు ఎలా పెంచుతున్నారు? మరి వీళ్ళని ఎలా పెంచారో, దేవుని ఆత్మ ఎలా పట్టుకున్నాడో, ఎటువంటి పరిస్థితులలో వీళ్ళు పెరుగుతున్నారు, ఎక్కడ ఉన్నారు వీళ్ళు? యూదా సామ్రాజ్యంలో ఉన్నారా? ఇశ్రాయేలీల మధ్య దేవుని భక్తుల మధ్య ఉన్నారా? ఎక్కడున్నారు వీళ్ళ చుట్టూ ఎలా ఎవరున్నారు? వీళ్ళు ప్రార్థన చేసుకున్నారు కానీ ప్రార్థనా పరులు అయినటువంటి వారి మధ్య వేరలేరు. నీ లోపలికి ఏం మాత్రం కూడా లోకం అనేది లోపలికి వెళ్ళలేదు. లోకమునైనను లోకములో దేనినైనను ప్రేమింపకూడదు అంతే, ప్రేమించకూడదు. దేవుని రాజ్యం కొరకు నువ్వేమన్నా పోరాడుతున్నావా? ఆ ప్రతిష్ట సమయంలో మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అంతా కూడా వాళ్ళు వాయించినప్పుడు వీళ్ళు ఏం మాత్రం కూడా చెక్కు చెదరకుండా కదలలేదు. ఈ లోక మర్యాద చొప్పున వాళ్ళు నడుచుకోలేదండి. దేవుడు మాకు చెప్పిందని మేము చేస్తామంతే. మనకు శోధన రాదని ఎక్కడ లేదు బైబిల్లో. కానీ బైబిల్లో ఏంటంటే శోధనను సహించేవాడు ధన్యుడు. రకరకాల శోధనలు వస్తాయి. నువ్వు ఇక్కడ ఎటు వెళ్ళినా శోధనలు వస్తాయి. శోధనలు తప్పించడాన్ని మనం ప్రార్థన చేసుకోవడానికి ఒక మార్గం చూపిస్తున్నాడు ఆయన. శోధనలు ఉండవని అంటలేదు, కానీ శోధనలు సహించేవాడు ధన్యుడు అని. వీళ్ళు జీవము గల దేవుని మీద మనసు పెట్టుకున్నారు. వాళ్ళు ఏమైనా సమాధానం చెప్తున్నారంటే, రాజు పిలిపించాడు. రాజు పిలిపించి, నిజమా మీరేమన్నా దీనికి మీరు సాష్టాంగపడనంటున్నారు? వాళ్ళు వార్నింగ్ ఏమి ఇచ్చాడంటే, మీరు గనక సాష్టాంగ పడకపోతే ఈ అగ్నిగుండాన్ని ఏడంతలు, నీకు వచ్చిన శోధన అది రెండంతలుగా ఉండవచ్చేమో, కానీ శోధన ఎక్కువ అవుతుంది. చాలామంది బాబాయ్ శోధన ఎక్కువైపోతుంది, బాబాయ్ శోధన ఎక్కువైపోతుంది అంటే, ఆ శోధన ఎందుకు ఎక్కువ అవుతుందంటే దేవుని మహిమ కొరకే. అది తెలుసుకోవాలి. దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు శోధన ఎక్కువైనప్పుడు నీవు మోకాళ్ళ మీద ఉంటావు అంతే. ఆ మోకాళ్ళ మీద నువ్వు జయించేవాడుగా జయించేదానికి ఉంటావు. ఎంతమంది ఓడిపోతావు. నీకు ఎక్కడ శోధన ఉందో నీకు తెలుసు, ఏ స్థలంలో శోధన ఉందో తెలుసు. నువ్వు నిజంగా నిలిచేదానివైతే నీ ప్రాణమన్నా పోగొట్టుకుంటావు, కానీ నీవు శోధనలో పడవంతే.
చాలామంది శోధనలో పడి ఏం చేస్తున్నారంటే, మేము బలహీనరాలం అయిపోయాం, మేము బలహీనం అయిపోయాం. సరే, పడిన తర్వాత నువ్వు తీసుకునేటటువంటి జాగ్రత్తలేంటి? యేసు ప్రభు యొక్క ఘనత నీవు నీ జీవితంలో రావాలంటే, ఒక ఆమెకు శోధన వచ్చింది, కూటల్లో వాక్యం అన్నది, ఛ ఇంకెప్పుడు నేను అటువంటి రోత జీవితానికి వెళ్ళను. ఇంతకుముందు అట్లాగే అనుకున్నది, కానీ మాటి మాటికి పడుతుంది, ఎలాగైనా సరే ఆ శోధనలో పడిపోతుంది. సరే, ఈసారి ఏం చేసుకున్నదంటే ఎవరికి చెప్పను, ఎవరికి చెప్పకుండా నిజంగానే ఆమె ఏం చేసిందంటే, కూటమయ్యింది, తన మూటములు సదురుకుంది, నాకు ఉద్యోగం వద్దు, ఏమి వద్దు, డబ్బు వద్దు అని ఎవరు చెప్పకుండా బండెక్కేసి వెళ్ళిపోయింది, ఇంటి స్థలానికి వెళ్ళిపోయింది. నీ శోధన చేయించడానికి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. కానీ నీవే శోధన దగ్గరికి వెళ్తే, శోధనకి వెళ్ళిన తర్వాత శోధించబడకుండా ఉంటావా నువ్వు? నువ్వు ఎవడెళ్ళమన్నాడు ఆ శోధన దగ్గరికి వెళ్ళి? నాకు శోధన ఎక్కువైపోతుంది అంటున్నావు. కొంతమంది ఏం చేస్తారంటే, పలానా అబ్బాయి అక్కడ ఉన్నాడని తెలుసు, నువ్వు ఎందుకు చూస్తున్నట్టు, ఎందుకు చూస్తున్నావు? భయం లేని దాని ఉన్నావు, భయం లేదు నీకు, ఎంతగానో ఇలా మాట్లాడుతూ ఉంటాను. శోధనకు దూరంగా ఉండాలని నీకు తెలీదు. నువ్వు బలహీనరాలు కనుక నువ్వేం చేయాలి? శోధనకు దూరంగా ఉండాలి. శోధన దగ్గరికి వెళ్ళి నన్ను శోధిస్తున్నారు, నన్ను శోధిస్తున్నారు, బుద్ధి లేని దాని నువ్వు. హృదయం ఆఖరులో ఏముందంటే అవివేకం. శోధన ఉన్న స్థలంలో నువ్వు ఎలా నిలబడగలవు? పారిపోవాలని తెలీదు, దూరంగా ఉండాలని తెలీదు, నీ ముఖాన్ని దాచుకోవాలని తెలీదు. దేవుని యొక్క మహిమ ఉన్న చోటలో ఇంకా బహుజాగ్రత్తగా ఉండాలి. నిన్ను పరిశుద్ధతలో నుంచి దించేటటువంటి ప్రతి క్రియ నుంచి విడుదల పొందాలి. నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు ఒక విడుదల చేసేటటువంటి మార్గాన్ని దేవుడు నీకు చూపిస్తాడు. వీళ్ళు ఎంత గట్టిగా నిలబడ్డారు చూడండి. కొంచెం కూడా వాళ్ళు లోబడలేదు, వాళ్ళ స్నేహితులకు లోబడలేదు, ఎవరికి లోబడలేదు. 3వ అధ్యాయము 15వ వచనం
బాకాను, పిల్లన గ్రోవిని, పెద్ద వీణెను, వీణెను, సింపోనియను, విపంచికను, సకల విధములగు వాద్య ధ్వనులను మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమిగల అగ్నిగుండములో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడున్నాడు?
చూసారా? లేకుంటే నిన్ను చూడు, నిన్ను ఏం చేస్తాము, నిన్ను బ్రతకనివ్వమంటారు. అంత దద్దమ్మా నువ్వు, వాళ్ళు పెట్టే భయాలకి నువ్వు లోబడిపోతావా? నువ్వు క్రైస్తవురాలని చెప్పుకోవటం నీవు అనవసరం. ఎందుకు క్రైస్తవురాలని చెప్తున్నాను? అంత బలహీనరాలువా? కానీ వీళ్ళు చెప్పినటువంటి రిప్లై చూడండి ఎలా ఉందో, ఎంత ఘాటుగా ఉందో.
షడ్రకును మేషకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందుని గూర్చి నీకు ప్రత్యుత్తరమివ్వలన చింత మాకు లేదు.
షడ్రకును, మేషక్, అబేద్నెగోయు ఇలా చెప్పారు, నెబుకద్నెజరు,
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండముల నుండి మమ్మను తప్పించి ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను
ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా,
రాజా, నీ దేవతలకు మేము పూజింపమనియు, నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు.
ఇది చాలామంది ప్రాణాలకి తెగించలేకపోతున్నారు. ఎందుకంటే ఇది విరుద్ధము, ఇది చెయ్యని పని, మేము చెయ్యము, మీరు ఆజ్ఞాపించినా చెయ్యము. అపోస్తుల కార్యముల్లో పేతురు యోహాన్లు వారు ఒక శోధన ఎదుర్కొంటున్నారు. కుంటివాణిని స్వస్థపరిచారు. వాళ్ళందరూ కూడుకొని మీరు ఏ పవర్తో ఇది చేశారు? వీళ్ళే సమాధానం చెప్తున్నారు. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 7వ వచనం.
వారు పేతురును యోహానును మధ్య నిలువబెట్టి,
వారు పేతురును యోహానును మధ్య నిలవబెట్టి
మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీన్ని చేసిదరని వారిని అడగగా,
ఏ బలము చేత ఏ నామమును బట్టి దీన్ని చేశారని అడగ్గా,
పేతురు పరిశుద్ధాత్మతో నిండినవాడై ఇట్లనెను, ప్రజల అధికారులారా, పెద్దలారా, ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థత పొందినని నేడు మమ్మను విమర్శించుచున్నారు గనుక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టు మృతుల నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిల్చున్నాడు.
అది ఇట్లా నేను ప్రజల అధికారులారా, పెద్దలారా, ఏమంటే అంతే, నజరుడైన యేసు నామములో, అంటే యేసు నామం తీసుకొచ్చారు అక్కడ. నీ సంభాషణలో, నీ ఎదురుబాటులో యేసు నామమును నువ్వు వదిలిపెట్టి యేసు నామమును చెప్పకుండా నువ్వు ఎంత చేసినట్టు శక్తి పనిచేయదు. యేసు నామములో శక్తి ఉంది. ఇతనికి కలిగినటువంటి ఈ స్వస్థత ఎదుర్కొంటున్నటువంటి ఈ పరిస్థితులలో దేవుడు వాళ్ళకి ఇంకా ఘనతనివ్వడానికే ఈ శోధనలు వస్తాయి. శోధనను బట్టి నువ్వు ఎప్పుడు కూడా తగ్గిపోవు. శోధనను బట్టి బలహీనరాలు కావు. వేరే మార్గాలు ఏర్పాటు చేసుకోకు. ఎలాగైనా ఇంకో మార్గం ఏర్పాటు చేసుకుంటాను, పరిస్థితి అంతా తెలిసిపోతుంది కనుక నేను ఇంకొక మార్గం ఏర్పాటు చేసుకొని ఆ శోధనను బలపరుచుకుంటానంటే తప్పకుండా నీకు మటుకు నాశనం తప్ప. కానీ తప్పించుకునే మార్గం ఆయన ఇస్తాడు. పరిశుద్ధాత్మ వలన నువ్వు నింపబడాలి. ఇంకేమంటున్నారంటే ఏ నామములో తప్ప ఇక వేరే నామములో రక్షణ అనేది లేనే లేదు అని మీరు తెలుసుకోవాలి. ఎంత ధైర్యం వచ్చింది వాళ్ళకి. యేసుప్రభు చెప్పిన మాటలు 10వ అధ్యాయము మత్తయి సువార్త 17వ వచనం.
మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్మల్ని మహాసభలకు అప్పగించి
మనుషులను గూర్చి జాగ్రత్త పడండి, వారు మిమ్ములను మహాసభలకు అప్పగించి,
తమ సమాజ మందిరములలో మిమ్మల్ని కొరడాలతో కొట్టింతురు.
అది తమ సమాజ మందిరములలో మిమ్ములను కొరడాలతో
వీరికిని అన్యజనులకును సాక్షార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు.
నా నిమిత్తము అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును
ఎలాగూ మాట్లాడుదుము, ఏమి చెప్పుదుము అని చింతింపకుడి.
ఎలా మాట్లాడాలి, ఏమి చెప్పుదు, చింతింపకండి.
మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును.
మీరేమి చెప్పవలెను అది ఆ గడియలోనే పరిశుద్ధాత్ముడు మీకు అనుగ్రహిస్తాడు. ఎలా చెప్పాలో దేవుడే చూపిస్తాడు. అదే తప్ప నువ్వు ఎదుర్కోకుండా ఉంటే నువ్వు పిరికి బంధం అన్నమాట. సాతాను వచ్చినప్పుడు నువ్వు తోక ముడుచుకొని పారిపోవాలని కాదు.
ఎదుర్కోవాలి. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
ఆ దేవునికి లోబడి ఉండండి. అపవాదిని దేవునికి లోబడకుండా నువ్వెంత అపవాదిని ఎదిరించినా ప్రయోజనం లేదు. ఫస్ట్ దేవునికి లోబడి ఉండు, దేవుని ఆజ్ఞకు లోబడి ఉండు. ఆయన చెప్పింది చెయ్యంతే. ఆయన ఒకటి చెప్తే నువ్వు ఇంకోటి చేస్తే ఆ తర్వాత అపవాదిని ఎదిరించాలంటే అది నీకు చేత కాదు. నువ్వు దేవునికి లోబడి ఉన్నప్పుడే ఆయన నిన్ను శక్తితో నింపుతాడు. దేంట్లో లోబడలేకపోతున్నావు నువ్వు? దేని విషయం లోబడడానికి నువ్వు బలహీనరాలుగా ఉన్నావు. నువ్వు ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడువు అంతే. ఆ తర్వాత నువ్వు ఎదిరించు. ఇక్కడ ఈ నెబుకద్నెజరు ఏం చేస్తున్నాడంటే, సరే వీళ్ళు ఏం చెప్పారంటే నీకు మాత్రం మేము లోబడము అని చెప్పేసి. daniel గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం.
మరియు తన సైన్యముల నుండి బలిష్ఠుల్లో కొందరిని పిలువనంపించి
సైన్యములో ఉన్న బలిష్ఠులైనటువంటి వారిని పిలిపించాడట.
షద్రకును మేషకును అబేద్నెగోను బంధించి వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో వేయుడని ఆజ్ఞ ఇయ్యగా,
ఏమని ఆజ్ఞ ఇచ్చాడు? ఏడంతలు చేయబడినటువంటి అగ్నిగుండంలో
వారు వారి అంగీలను, నిలువుటంగిలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే ఉన్న పాటున ముగ్గురిని వేడిమి కలిగి
తీయకే ఆ మండుతున్నటువంటి గుండంలో పడవేయటానికి ఈ బలిష్ఠులైన వారిని ఎప్పుడైతే తీసుకొచ్చాడో వాళ్ళు ఏం చేశారంటే అంగీలు తీయకుండానే ఉన్న పాళంగా వేసేసారు. రాజు ఆకాశమాత కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచేమంటున్నాడు 24వ వచనం. రాజు ఒక నెబుకద్నెజరు ఆశ్చర్యపడ్డాడు, తీవ్రంగా లేచి.
ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేం ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడిగెను.
వాళ్ళు ఏమంటున్నారంటే, అవునవును ముగ్గురు వేసాం, మంత్రుల్ని వాళ్ళందరూ పిలవాలి, ఎంతమంది వేసాం, కానీ ఇతనికి ముగ్గురు అక్కడ వేస్తే ఇంకొక ఆయన కనపడుతున్నాడు అంట. ఎవరైనా చెప్పండి, యేసయ్య ఉన్నాడు అక్కడ. బాగా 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 మండుతున్నటువంటి మంటల్లో ఆ అగ్నితో ఉన్నటువంటి ఆ స్థలంలో యేసయ్య ఉన్నాడు. అగ్నిగుండంలో ఉంటాడు, నిన్ను సముద్రంలో నువ్వు వేయబడిన అక్కడ ఉంటాడు. ఎక్కడైనా సరే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ముగ్గురికి ఎంత చక్కగా నాలుగో వాడుగా చక్కగా హాయిగా విహరిస్తున్నారు. అది ఎలా ఉంది? అంత మండు గుండము వీళ్ళకి వెన్నెల్లా ఉంది. అంత అగ్ని గుండమును వెన్నెలగా మార్చగలిగినటువంటి శక్తివంతుడైనటువంటి దేవుడు ఉన్నాడు. ఇతనే పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడంటే, ఎంతవరకుమో నిన్ను మిమ్మల్ని ఇది చేస్తాను అది చేస్తాను అన్నటువంటి వాడు ఏమని పేరు పెట్టి పిలుస్తున్నాడంటే, దేవుని సేవకులైన షడ్రకు, మేషాకు, అబేద్నెగో. ఊరిని షడ్రకు బయటికి రావయ్యా అని అనలేదు, ఎంత గౌరవించాడు చూడండి. నీకు శోధన అనేది అసలు నీకు తెలియదు, నీ గౌరవానికి అనే సంగతి నీకు తెలియదు. నువ్వు సరిగా శోధనను ఎదిరించవలసిన రీతిగా నువ్వు ఎదిరిస్తే ఆ శోధనలో దేవునికి మహిమ, ఆ తర్వాత నీకు కూడా ఘనత. దేవుని సేవకులైన షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనువార్లారా మీరు బయటికి రండి. అసలు తల వెంట్రుకలు కాలేటువంటి వాసన లేదు. ఇటువంటి సంఘటన నెబుకద్నెజరు జీవితాన్ని తలకిందులు చేసి పడేసింది. నువ్వేమనుకుంటున్నావంటే నేను శోధనకు లోబడిపోతేనే బెస్ట్ అనుకుంటున్నావు. శోధనకు లోబడిపోతే, నువ్వు సైతానికి లోబడిపోతే నీవు అగ్నిగుండంలో కాల్చబడతావు అంతే. ఈ అగ్నిగుండం తప్పించుకోవాలనుకుంటున్నావేమో. ఈ యొక్క శోధనను ఎలా తప్పించుకుంటావు? లోబడి ద్వారా తప్పించుకుంటావు నువ్వు. ఆయన రాజ్యము, ఆ పరిపాలన క్రింద మనం అందరం ఉన్నాం. ఆ ఆజ్ఞల నుండి ఎక్కడ దూరంగా పారిపోలేవు, ఎందుకంటే ఆ రాజ్యం పనిచేస్తుంది. నువ్వు ఏ దేశం వెళ్ళు, ఏ ఊరు వెళ్ళిపో, ఏమన్నా చేయి, ప్రతి చోట దేవుని రాజ్యము, దేవుని చట్టం పనిచేస్తాను. ఆయన రాజ్యంలో ఉండి ఉన్నట్టుగా ఉండి ఆయన రాజ్యానికి వ్యతిరేకమైన పనులు నువ్వు చేయకు. నీ సొంత నిర్ణయము, నీ సొంత మాటలు, నీ సొంత అభిప్రాయములు, నీ సొంత మనసును కట్టిపెట్టారు. నలుగురు కనపడ్డారు, బయటికి రాగానే మళ్ళా ముగ్గురు అయిపోయి. ఎంత ఆశ్చర్యం! బైబిల్లో ఎటువంటి ఆశ్చర్యాలు మనం చూడగలం. ఈ వాక్యాలను ఎందుకు రాశారంటే అంత్యకాలం మందున్న మనకు బుద్ధి కలగడాలి, నీకు బుద్ధి కలగడాలి. వాక్యాలు విని నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికావంటే, నీ ఇష్టానుసారంగా సాతానికే నేను లోబడిపోతానంటే జాగ్రత్త, ఆ అగ్నిని తప్పించుకోలేవు. ఇప్పుడు అదే నెబుకద్నెజరు ఏం మాట్లాడుతున్నాడు చూడండి, 28వ వచనం.
నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయని వీరి దేవుడు పూజార్హుడు.
నెబుకద్నెజరు విడిపించేవాడు ఎవడు, నేను చూస్తాను, ఆ దేవుడు ఎక్కడున్నాడు అన్నటువంటి వాడు ఇప్పుడు ఏమంటున్నాడు? ఆ దేవుడే పూజారు. నీ శోధనను జయిస్తే ఈ దేవుని యొక్క శక్తిని చుట్టూన్న వాళ్ళు తెలుసుకుంటారు. శోధనను ఓడిపోయావనుకో, నీవు ఇక్కడ నీకు శ్రమలు తప్పవు, ఆ తర్వాత యుగ యుగములో కాలేటటువంటి నరకాగ్నిలో నీకు శ్రమలు తప్పు. జీవితాంతం అగ్ని ఆరదు, పురుగు చావు. ఎందుకు ఇలా కోరుకుంటున్నావు? ఇక్కడ ఏదో కొంచెం కాలినా పర్లేదు. వీళ్ళేమంటున్నారంటే దేవుడు మమ్మల్ని విడుదల చేయకపోయినను నీ యొక్క విగ్రహానికి మాత్రం మేము ఎంత ధైర్యం వచ్చినాడు. 29వ వచనం.
కాగా నేనొక శాసనము నియమించుచున్నాను.
కాగా నేను ఒక శాసనం నియమించున్నాను, ఏదనగా
ఏదనగా ఇవ్విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక మరి ఏ దేవుడునూ లేడు.
అది దేవుడు లేడు. కాగా
ఏ జనులలో గాని రాష్ట్రములో గాని ఏ భాష మాట్లాడు వారిలో గాని షద్రకు మేషాకు అను వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునీలుగా చేయబడును.
ఏ జనులలో కానీ, రాష్ట్రంలో కానీ, ఏ భాష మాట్లాడు వారిలో కానీ ఎవడు దూషించును అంతే అంతే. అదే నోటితోటి నేను ఎవడు విడిపిస్తాడో నేను చూస్తాను, మిమ్మల్ని ఎవడు విడిపిస్తాడో, ఏ దేవుడు విడిపిస్తాడో నేను చూస్తాను అన్నటువంటి ఈ నెబుకద్నెజరు వీళ్ళు పూజిస్తున్నటువంటి ఈ జీవముగల దేవుణ్ణి దూషిస్తే చాలు. సహోదరులారా, శోధన అనేది నీ యొక్క ఆత్మ జీవితంలో పెరగడానికి, దేవుని యొక్క నామం మహింపరచబడడానికే కానీ
అంతటి నుండి రాజు షద్రకు మేషాకు అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను.
వారిని అది నీ హెచ్చుదల కొరకే ఈ శోధన వస్తుంది. కానీ అది పోగొట్టుకొని నరకం సంపాదించుకో. శోధన వస్తుంది. ఆ సంస్థానములో హెచ్చుదల ఇచ్చాడు, ప్రమోషన్. దేవుడు నీకు ప్రమోషన్ ఇవ్వాలి, నీ అంతటి నీకు రాదు. కానీ నీ పరిస్థితిని బట్టి, నీ యొక్క లక్షణాలను బట్టి, నీ నేచర్ని బట్టి నీవు పాపాన్ని కోరుకుంటావా? జాగ్రత్త. దేవుని సన్నిధిలో నువ్వు ఏమవుతావో నీకు తెలియనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎలా ఉన్నావంటే అజ్ఞానిగా ఉన్నావు. ఎందుకు నీకు ఇది కావాలి? శోధన జయించు. శోధన జయించువాడు ధన్యుడని. నేను అగ్నిగుండాన్ని తప్పించుకుంటాను అని అనుకుంటున్నావు, కానీ అసలు అగ్నిగుండం సిద్ధంగా ఉంటుంది. దేవుడి వాక్యము మీ హృదయాలకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, ఈ ప్రియులను మీరు కరుణించు. నీ ఆత్మ ద్వారా వీరిని తాకుము. వీరికి వస్తున్నట్టు, వీరిపైకి వస్తున్నట్టు ప్రతి శోధనను జయించగల కృప వీరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, క్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మనకు తోడుగా ఉండి శోధనల్లో జయించే కృపను ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు దయచేయను గాక. ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవవాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee 36-8-3A, Woodpet, near RCM church, Mogalrajpuram, Vijayawada 10. మా phone numbers 9553041655, 9390108373, 08662489991.